చిన్న ఇంత ఏమో ఖాళీ ఉంటే చికెన్ మటన్ అవన్నీ చేసే.
మా అమ్మ ఇవాళ మా అత్తమ్మ వస్తుంది, ఆమెకి ఇష్టమైన అన్నీ చేయాలి, అందుకే దా ఇద్దరం పోయి చేద్దాం.
అత్తమ్మ ఉంటే
నాకు కూడా తెలియదు.
నీ అత్తమ్మ ఏం పర్లేదు అనుకుంటుంది.
నాకేం తెలుసు మా, ఆమె వస్తా అని నిన్ననే ఫోన్ చేసి చెప్పింది.
సరే దా.
సరే దా. ఇది మటన్ అమ్మా, ఇది మటన్ ఓకే అంట. మమ్మీ ఇగో ఇదైతే చికెన్ కర్రీ అండ్ ఇదైతే మటన్, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఆమె వస్తుంది అంటుంది, నేను ఫోన్ చేస్తాను.
నేను ఒకటి
హలో అత్తమ్మ వస్తున్నారా?
కష్టం.
వస్తుందంటే ఇక్కడనే ఉందంటమ్మా. సరే బాయ్. ఇక్కడనే ఉందంట, అది వచ్చేటట్టుంది. నేను ముందే
నీ అత్తమ్మని పిచ్చి చోటు చోటలే.
ఎట్లమ్మా
ఇట ఇట
పడుకునేటప్పుడు నైట్ టైంలో దాన్ని పళ్ళ పళ్ళ కొట్టి భయపెట్టి దెయ్యం లెక్క తయారై రేపు దాన్ని ఎలగొద్దాం, ఓకేనా? నుంచి వస్తావంట. టింగ్ టింగ్. రండి అత్తమ్మ,
ఏంటి ఇంత లేట్ చెప్పావు?
కూర్చోండి అత్తమ్మ, నేను మీకు కావాల్సినవి అన్నీ చేసిన, ఇప్పుడే తెస్తాను.
చాందమ్మ, నేను బాగున్నావా? బాగున్నానే. ఏం బాగున్నానే దినే. ఆహా, కానీ ఇంకో నువ్వు ఇంకా ఆటో వచ్చా లేకపోతే బస్సులో వచ్చావా? ఆటోలో వచ్చా.
ఆటోలో వచ్చిన వదినా
మళ్ళీ అన్న
మీకోసం.
మళ్ళీ మళ్ళీ
అత్తమ్మ నేను మీకోసం చాలా కూరలు చేసి వచ్చిన, నేను మీకోసం తెస్తాను, ఉండండి. అంటే మా అత్తమ్మ కోసం మటన్ అండ్ చికెన్ ఇప్పుడు పోయి పెడదాం.
చిన్న
తెస్తున్నా అమ్మ,
తినాలని ఆరాటం ఎక్కువ ఉంది.
ఇదిగోండి అత్తమ్మ.
ఇప్పుడు మా వాళ్ళ రియల్ క్యారెక్టర్ బయటకు వస్తాయి. ఏమే అత్తమ్మ, ఎన్ని రోజులు అవుతుంది తినక? లొట్టలేసుకొని చూస్తున్నావు.
నాకే ఏంటిది?
అదా నేను చేసిన మటన్ కర్రీ మొత్తం ప్యాకింగ్ చేసి, అది నేను మొత్తం ప్యాకింగ్ చేసి పెట్టిన.
అదేంది చాక్లెట్ లెక్క ఉంది? ఓ, మటన్ కూడా ప్యాక్ చేస్తారా?
ఇది మటన్ ఫ్రై మా, మటన్ ఫ్రై ఇది. తిని చూసి చెప్పండి ఎట్లుందో. కష్టపడి చేశాను కదా.
సరే చాలా చిన్న
మై
సరే మా.
ఇప్పుడు మన చిన్న ఇది మటన్ చట్నీ నేను తింటా.
బాగుంది మటన్. బాగుందా? Thank you అత్తమ్మ. మా ఎట్లుంది?
బాగుంది.
సరే మా.
స్పైసీగా లేదా? కారం లేదా? స్పైసీగా లేదు? ఆ?
అన్నీ నేను మసాలా పెట్టి ఈక్వల్గా చేసిన.
ఆ. ఏదో సరే, ఏం మసాలా చూపి.
అవునా నీకు?
చా ఛాన్స్ దొరికిందని ఫ్రిడ్జ్లో పెట్టిన చాక్లెట్ తెచ్చుకొని అబద్ధాలు చెప్పుకుంటా తినుకుంటా మళ్ళీ నాటకాలు ఆడుతుర్రా?
ఫిష్ ప్రాన్స్ చేసినా తెస్తావు.
ఆ, మళ్ళీ ఇంకేం పట్టుకొస్తావు తినడానికి? మళ్ళీ ఫ్రిడ్జ్లో అన్ని పట్టుకొస్తావు కావచ్చు తినడానికి. అంతేనా మైరా?
పిండి
ఆ? బిర్యానా?
పిండి
నీ
చాలా బాగున్నాయి అమ్మ బిడ్డ.
చాలా బాగున్నాయి.
ఇగో అత్తమ్మ ఫిష్ ప్రాన్స్.
చిన్న
ఇగో అమ్మ.
ఏంటిది బాల్ లెక్క ఏంటి?
అంటే ఫిష్ బాల్స్ ఇవి.
ఫిష్ బౌల్సా?
బాగున్నాయి. Fish Balls, వీటి నేమ్ ఫిష్ బాల్స్.
crazy fella. కాదు, వీడియో అడ్డు పెట్టుకొని లోపలికి వెళ్ళి చాక్లెట్లు అన్నీ తెచ్చుకొని తినకుండా ఫిష్ ఫిష్ అంట, చికెన్ అంట, మటన్ అంట, ఫ్రాన్స్ అంట.
చికెన్ ఎలా డాడీ? ఇంకోటి.
రేపు అంట.
ఇదే చికెన్ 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 సూపర్.
ఏ అమ్మ.
పాప బాడీ బిల్డింగ్.
అమ్మ స్టార్టా?
ఏ ఏం చేస్తున్నారే? తింటాలు అయిపోయినాయా చికెన్లు మటన్లు?
గాయ్స్, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఈ వీడియో.
మీకు ఫుల్ వీడియో కావాలంటే లైవ్లో చూసేద్దాం. Okay, bye guys.
ఉం.
ఒకటేసారి ఇద్దరం చేసినాం.